జీవితంలో డబ్బెంత ముఖ్యమో, అది లేకుంటే ఎంత ప్రమాదమో తెలుసుకుందాం మిత్రమా. ఎప్పుడు తిట్టని అమ్మ కూడా రూపాయి సంపాదన లేదు నీకు, ఏం చేస్తున్నావు అంటూ తిడుతుంది. భుజాల మీద ఎక్కించుకొని తిరిగిన నాన్న కూడా తన భుజం మీద నిన్ను చెయ్యి వేయనీయడు. అన్నదమ్ములు, అక్క చెల్లెలు నిన్ను లెక్కలకే తీసుకోరు. ప్రేమతో కౌగిలించుకోవాల్సిన నీ భార్య నిన్ను దగ్గరికి కూడా రానియదు డబ్బు లేకుంటే. వీళ్ళే నా ప్రాణ స్నేహితులు, వీళ్ళు లేకుంటే నాకు జీవితం లేదు అనుకున్న వాళ్ళే నిన్ను దూరం పెడతారు నీ వెనుక డబ్బు లేకుంటే. నీ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా నీ మాట లెక్క చేయకుండా ఉంటారు. బయటకు వచ్చి నీకు గ్లాసు నీళ్ళు ఇవ్వటానికి నీ కొడుకు గాని కూతురు గాని ఎవ్వరు గాని ముందుకు రారు, చిన్న చూపు చూస్తారు. అందుకే డబ్బు అనేది ఒక శక్తి, ఒక ఎనర్జీ, ఒక బలం. అది ఉన్నంత వరకే నీ చుట్టూ బంధు జనాంగము, నానుకున్న వాళ్ళు అందరూ నీతో పాటే నీ చుట్టే ఉంటారు. నేను చెప్పేది నిజమో కాదో మిత్రమా, ఖచ్చితంగా కామెంట్ చేయండి.